ఈ భూమి మీద అతి నీచుడు నికృష్టుడు ఎవడు అంటే అది ఒక పేదవాడే. వాడు ఏ దేశానికి చెందినవాడైనా ఏ రాష్ట్రానికి చెందినవాడైనా కానీ ఒక పేదవాడే. నేను చెప్పేది పూర్తిగా వినకుండా ఎటువంటి కామెంట్లు పెట్టకండి. ఎందుకంటే ఈ పేదవాడి ఓటు ఒక రాజకీయ నాయకుడికి కావాలి. ఈ పేదవాడు చేసుకునే రీఛార్జ్ డబ్బులు ఒక ముఖేష్ అంబానీ లాంటి వాడికి కావాలి. ఈ పేదవాడు చూసే సినిమా టికెట్ డబ్బులు ఒక నిర్మాతకి కావాలి. కానీ వీడికి ఏం కావాలి? ఒక రాజకీయ నాయకుడి విసిరేసే సారా సీసా కావాలి. ఒక ఈ ఒక సినిమాలోని హీరోయిన్ ఆమె విప్పి విప్పి ఆమె చూయించుకునే శరీరం వీడికి కావాలి. వీడు ఒక దుర్మార్గుడు. కానీ వీడెప్పుడు నేను మంచోణ్ణి, ఆ డబ్బున్నోడే చెడ్డోడని మాట్లాడుతుంటాడు. వీడి బాధ ఎవరు పట్టించుకోవట్లేరు అని అంటాడు. కానీ వీడు వీడి పక్కవాడి బాధ కూడా వీడు పట్టించుకోడు. వీడెప్పుడు బాగా సక్సెస్ అయినవాడు, పాపులర్ అయినవాడు, బాగా కోటీశ్వరుడు, ఇట్లాంటి వాళ్ళ న్యూస్లు చదువుతుంటాడు, వీడియోస్ చూస్తుంటాడు. కానీ పక్కోడి బాధని వీడు పట్టించుకోడు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు మన వాళ్ళు అని అనుకుంటాం కదా, వీళ్ళు ఏం చేస్తారంటే మనం మంచిగా ఉంటాం వాళ్ళతో, కానీ వాడికి ఎప్పుడు వాడికి ఉండేది కన్ను కోటీశ్వర్ల మీద, డబ్బులున్న వాళ్ళ మీద. వీడెప్పుడు వాళ్ళని పొగుడుతుంటాడు. ఇట్లా ఒక దరిద్రుడు ఉన్నాడు, నాకు సంబంధించిన ఒక దరిద్రుడు. ఆ దరిద్రుడి గురించి ఇది నేను ఈ వీడియో చేసిన. నేను దీని గురించి పూర్తిగా తర్వాత వీడియోలో చెప్తా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.